గొంగళి పురుగు సీతాకోక చిలుక అవటం ఏంటి? రూపాంతరం చెందటం. అలాగా ఇక్కడ వాక్యం చెప్తుంది ఏమని? ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరం పొందండి. ఎప్పుడు కూడా మన మనస్సు ఏమవుతూ ఉండాలి? మారుతూ ఉండాలి. మనం మారు మనసు ఎప్పుడు పొందాలి? ప్రతిరోజు మనం మారు మనసు పొందాలి. మనల్ని ఎవరైనా ఎప్పుడు మీరు మారు మనసు పొందారంటే ఏం చెప్తాం? ఫలానా సంవత్సరంలో, ఫలానా నెలలో, ఫలానా అప్పుడు మారు మనసు పొందాం. కాదు, వాక్యం చెప్తుంది మన మనసు ఎప్పుడు ఏమవ్వాలి? అది రూపాంతరం చెందుతూ మారుతూ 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 ఉండాలి. అది ఎటువంటి మనసు అయిపోవాలంటే చివరికి క్రీస్తు యేసు కలిగిన మనస్సు, అలా రూపాంతరం చెందాలి. అలాంటి రూపాంతరం చెందకుండా మనం క్రైస్తవులు అని చెప్పుకోవడం సిగ్గుచేటు. క్రైస్తవులు అని చెప్పుకోవడం ఏంటి? సిగ్గుచేటు. బాప్తిస్మం ఇచ్చే యోహాను దగ్గరికి పరిసయ్యులు శాస్త్రులు బాప్తిసం తీసుకుంటానికి వచ్చారు. బాప్తిసం ఇచ్చే యోహాను ఏమన్నాడు? ఏమన్నాడండి? గుర్తులేదు ఈ మాట కూడా. సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకున్నట్టుకు మీకు బుద్ధి నేర్పిన వాడెవడు? వెళ్ళి మారు మనసుకు తగిన ఫలము ఫలించండి. మారు మనసు లేకుండా బాప్తీసం తీసుకుంటాం వల్ల ఏమీ ఉపయోగం లేదు. ఎందుకని? దేవుడి యందు విశ్వాసం ఉంచారు, దేవుడని నమ్మారు. దేవుడని నువ్వు నమ్మేదేంటి? దెయ్యములు కూడా నమ్మి వణుకుతున్నాయి. దెయ్యాల దగ్గరికి వెళ్ళి దెయ్యం దెయ్యం దేవుడు ఎవరే అంటే ఏం చెప్పుద్ది? ఏం చెప్పుద్ది? ఏసయ్యే దేవుడు అని చెప్పుద్ది. దెయ్యం కూడా ఏం చెప్పుద్ది? యాకోబు రాసిన పత్రికలో ఉంటుంది కదా, దెయ్యములు కూడా నమ్మి వణుకుచున్నవే. దెయ్యాలు కూడా ఏం చేసినాయంట? నమ్మినాయి అంట. ఇప్పుడు ఈ రక్షణ పొందినట్ట? దెయ్యాలకు బాప్తీసం ఇద్దామా? కుదరదుగా. మరి బాప్తీసం ఇచ్చే యోహాను ఏం చెప్తున్నాడు? నమ్మటమే కాదు, మీరేం చేయాలి? మారు మనసు పొందాలి. అటువంటి మారు మనసు లేకుండా బాప్తీసం తీసుకుంటాం వల్ల ఏ ఉపయోగమూ లేదు లేదు. అపోస్తల కార్యముల గ్రంథంలో ఒక మాట నేను మీకు చూపిస్తాను చూడండి. ఇరవై అధ్యాయము ఇరవై వచనం నుంచి. మరియు ప్రయోజనకరమైనది ఏదియూ దాచుకొనక బహిరంగముగాను ఇంటింటను మీకు తెలియజేయచు బోధించుచు దేవుని ఎదుట మారు మనసు పొంది మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచవలెనని యూదులకును గ్రీసు దేశస్థులకును ఎలాగ సాక్ష్యమించుచుంటినో ఇదంతయు మీకు తెలియను. రెండు మాటలు ఉన్నాయి కదా, ఏమన్నా ఉన్నాయి రెండు మాటలు? దేవుని ఎదుట మారు మనసు పొంది మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. రెండు ఉన్నాయా? మారు మనసు, విశ్వాసము. ఈ రెండిట్లో ఏది లేకపోయినా ఆ బాప్తీసానికి అర్థం లేనట్టే. అది బాప్తీసం కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈరోజు చాలామంది బాప్తీసం తీసేసుకుంటున్నారు. ఎలాగా తీసుకుంటున్నారు?
విశ్వాసం ఉంటుంది, యేసు ప్రభు దేవుడు అని నమ్ముతున్నారు, కానీ ఏముంటలేదు? మారు మనసు ఉండలేదు. ఆ మారు మనసు లేకుండా బాప్తిసం తీసుకుని ఏంటి యూజ్ లేదు. ఇదే అపోస్తల కార్యంలో ఇరవై ఆరు అధ్యాయంలో ఇంకో మాట చూపిస్తాను చూడండి. ఇరవై ఆరు ఇరవై, మొదట దమస్కులోని వారికి, యెరూషలేములోను యూదయ దేశమంతటను, తర్వాత అన్యజనులకును వారు మారు మనసు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనసుకు తగిన క్రియలు చేయవలనని ప్రకటించుచుంటిని. చాలండి. మారు మనసు పొంది మారు మనసుకు తగిన క్రియలు ఉండాలి. అదే మారు మనసు ఫలం అంటే. మారు మనసు పొంది ఏం చేయాలి? మారు మనసుకు తగిన క్రియలు ఉండాలి. ఆ క్రియలు లేకపోతే ఏంటి? మా బాప్తిసం తీసుకుంటానికి అర్హత లేనట్టే. కాబట్టి ఇప్పుడు మనం ప్రభువునందు విశ్వాసం ఉంచాలి. మనం ఏం చేయాలి? మారు మనసు పొందాలి. మారు మనసు పొందేమంటానికి రుజువేంటి చెప్పండి? అదే మారు మనసు క్రియలు ఏంటి? పాపం చేయకుండా ఉంటాం. మారు మనసు పొందిన వాళ్ళలో ఉన్న లక్షణాలు చెప్పండి. మనస్సాక్షి గద్దించడం, రెండు చెప్పారండి. పాపం చేయకుండా ఉండటం, మనస్సాక్షి గద్దించడం, ఇంకేంటి? ఇతరులను ప్రేమించటం. ఎవరు కూడా వదిలేయండి. మీరు మారు మనసు పొందారని మీకు ఎలాగ అర్థమైంది? మీరు ఏం చేశారు మారు మనసు పొందిన తర్వాత? పౌలు దమస్కు మార్గంలో యేసయ్యని చూశాడు. చూసిన తర్వాత పౌలు జీవితంలో రెండు వచ్చినాయి. ఏంటి? అసలు దమస్కు ఎందుకు వెళ్తున్నాడు? అక్కడ ఒక మాట ఉంటుంది కదా, అన్నయ్యతో చెప్తాడు ప్రభు, అంటాడు అన్నయ్య అదో అక్కడ పౌలు ఉన్నాడు ఇల్లంటే అన్నయ్య ఏమంటాడు? ప్రభు అలా అంటావేంటి, పౌలు ఎందుకు అదే సౌలు ఎందుకు వచ్చాడు? అప్పుడు సౌలు కదా పేరు, సౌలు ఎందుకు వచ్చాడు? ప్రార్థన చేయు వారందరినీ బంధించడానికి వచ్చాడు అంటే ప్రభు అంటాడు, లేదు లేదు, ఇప్పుడు అతను ఏం చేస్తున్నాడు? ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. మారు మనసు పొందినాడు ఫస్ట్ ఏం చేసే పని ఏంటి? ప్రార్థన చేస్తాడు. రెండో పని ఏంటి? పౌలు ఎందుకు వచ్చాడు? ఈ నామమును ప్రకటించే వారందరినీ బంధించడానికి, జైల్లో వేయడానికి వచ్చాడు. ఇప్పుడు ఆయనే వెళ్ళి ఏం చేస్తున్నాడు? సువార్త ప్రకటిస్తున్నాడు. ఈ రెండింటికంటే నెంబర్ వన్ విషయం ఇంకోటి విషయం ఉంది. దేవుణ్ణి పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో ప్రేమించటం. దేవుణ్ణి ఏం చేయటం? ప్రేమించటం. లోకాన్ని విడిచిపెట్టి ఎవరిని ఎవరిని ప్రేమించటం? దేవుణ్ణి ప్రేమించటము, దేవుడికి ప్రార్థించటం, దేవుడి గురించి ఇతరులకు ఏం చేయటం? చెప్పటం. ఇది మారు మనసుకు తగిన క్రియలు. పాపాన్ని విడిచిపెట్టడం, పరిశుద్ధంగా జీవించటం, పరిశుద్ధమైన కోరికలు పుట్టడం. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, వాక్యంలో ఉంది కదా, నూతన సృష్టి. మనమేంటి? కొత్త సృష్టి పొందుటియే కానీ సున్నతి పొందుటి ఎందును పొందకపోవటి ఎందును ఏమీ లేదని వాక్యం ఉంది కదా. కొత్త సృష్టి అవ్వాలి నువ్వు. కొత్త సృష్టి అవ్వకుండా నిన్ను తీసుకెళ్ళి ఏం చేయడం? బాప్తిసం ఇచ్చినా ఉపయోగం లేదు, ఉపయోగం లేదు. కాబట్టి ఇక్కడున్న మీకు చెప్తున్నాను, బాప్తీసం తీ మాకు బాప్తీసం కావాలని కొంతమంది నా దగ్గరకు వచ్చారు. మీకు చెప్తున్నాను, మారు మనసు ఉంటేనే బాప్తీసం తీసుకోండి. మారు మనసు లేకుండా ఏంటి? వద్దు, వద్దు.
నేను మరలా చెప్తున్నాను, మారు మనసు పొందేవు, నీ హృదయంలో ఆనందం ఉందా? హృదయంలో సంతోషం ఉందా? జాయ్ ఉందా? ఆనందం అసలు ఇంకా నిన్నెవరో పట్టుకోలేనంత ఆనందం నీకుందా? అది లేకపోతే వద్దు. ఇప్పుడు నీకు సడన్గా వంద కోట్లు లాటరీ తగిలిందనగానే మీరు ఏం చేస్తారు చెప్పండి? ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడే ఉన్నారమ్మా, మీలో ఇక్కడ ఉన్న మీ అందరికీ కూడా ఎవరో ఒకళ్ళకి ఒకళ్ళని తీసుకోండి. మీకు వంద కోట్ల లాటరీ తగిలింది అని మీకు న్యూస్ వచ్చింది, మీరు ఎలా ఉంటారు చెప్పండి? చూసారు, ముసి ముసి నవ్వులు తెగ నవ్వు వేసుకుంటున్నారు. తగలలేదు ఇంకా, తగిలిందన్న ఊహే మనకి ఎలాగుంది? వంద కోట్ల వంద కోట్ల లాటరీ తగిలిందన్న ఊహే మనకి ఎలాగుంది? అరే భలే, వంద కోట్లు అంటే అబ్బా సూపర్ అనుకుంటాం కదా. ఇది దీనికి మించిన లక్షల కోట్లు అంటే ఇంకా లెక్క పెట్టలేని ఆనందం దేవుడు మనకిచ్చే రక్షణలో ఉంది. అటువంటి ఆనందం ఉందా? పాపం మీద ద్వేషం వచ్చిందా? పాపాన్ని అసహించుకుని చిచ్చి ఈ దరిద్రం నాకొద్దు, ఈ పెంట నాకొద్దు, ఈ పాప బ్రతుకు నాకొద్దు అన్న ఇది హృదయంలోకి వచ్చిందా? అప్పుడు నువ్వు రెడీ. అప్పుడు నువ్వేంటి? అప్పుడు నువ్వు రెడీ. దొర బాప్తీసానికి ఇంకా టైం ఏమీ లేదు. ఇప్పుడు బాప్తీసాలు ఎలా అయిపోయినాయి అంటే జనవరి ఫస్ట్ రాగానే బాప్తీసాలు, జనవరి ఫస్ట్ బాప్తీసాలు ఇవి. ఎప్పుడో మార్చి లేకపోతే ఎప్పుడో రక్షణ పొందుతారు. బాప్తీసం ఎప్పుడు? జనవరి ఫస్ట్. ఈలోపు చచ్చిపోతే జనవరి ఫస్ట్ని బాప్తీసాలు ఇవ్వటం నేను తప్పు అని అంటలేదు. జనవరి ఫస్ట్నే బాప్తీసం తీసుకుంటాం అన్నది ఒక ఆచారంగా చేయటం అన్నది తప్పు అంటున్నాను. ఒక ఆచారం చేయటం తప్పు. ఇంకేం బాప్తీసాలు? ఒకడు అంటాడు యోర్దాన్ నదిలోకి వెళ్ళి బాప్తీసం. ఎందులో బాప్తీసం? ఏ తాడేపల్లిగూడెం కాలువలో బాప్తీసం పొందితే పరలోకం వెళ్ళవా? యోర్దాన్లోకి వెళ్ళి ములగాల? ఇంకా భయంకరమైన బాప్తీసం ఉందండి మన క్రిస్టియానిటీలో. ఏంటి చెప్పండి అది? ఇది భయంకరం. అది ఏం బాప్తీసం? ఇది పెళ్లి బాప్తీసం. ఆడికి మారు మనసు ఉండదో, విశ్వాసం ఉండదో, ఆడి పచ్చి తాగుబోతూ, ఆడు పచ్చి తిరుగుబోతూ, ఆడికి పెళ్లి కుదురుతారు అండ్ రాగానే ఆడికి ఏం చేస్తారు? ఆడికి బాప్తీసం, లేకపోతే అమ్మాయికి బాప్తీసం. పెళ్లి గురించి ఎవడికి బాప్తీసం ఇవ్వడం అన్నది అసలు ఎంత భయంకరమైన పాపం అది, పెళ్లి బాప్తీసాలు. ఇంకొకళ్ళ కొంతమంది ఏం చెప్తారంటే, భార్యాభర్తలు ఉంటారు, భర్త మారు మనసు పొందుతాడు, రక్షణ పొందుతాడు, బాప్తీసం తీసుకోండి అంటే మా ఆవిడ పొందేదాకా నేను తీసుకుని అంటాడు. వాళ్ళ ఆవిడ మారు మనసు రక్షణ పొందేదాకా ఈడు ఏం చేయడంట? ఇటు తీసుకోడు. వాళ్ళ ఆవిడని అడిగితే ఆవిడేం చెప్పుద్ది? మా ఆయన రక్షణ పొందేదాకా నేనేం చేయండి, బాప్తీసం తీసుకునేదాకా నేను బాప్తీసం తీసుకోను. చచ్చిపోతే సడన్గా సడన్గా గుండె చచ్చిపోయావు. చర్చ అయిపోయిన తర్వాత మీకు వీడియో పెడతాను గ్రూప్లో, మీరు అందరూ చూడండి. అంటే గుండెకి ఎలా చచ్చిపోయారు అన్నది ఒక వీడియో ఉంది, మీరు చూడండి. కాబట్టి ఎవరు రక్షణ పొందితే, ఎవరు మారు మనసు పొంది, ఎవరు బా ఎవరు విశ్వాసం నుంచి రక్షణ పొందిన వాళ్ళు వాళ్ళు వెంటనే ఏం చేయండి, తీసుకోండి. ఇంకొకళ్ళ గురించి ఏంటి వెయిటింగ్? ఫిలిప్ వెళ్ళి చెప్పాడు నపుంసకుడికి, నపుంసకుడికి మొత్తం అర్థమైపోయింది, నాకు బాప్తిసం ఇచ్చే అన్నాడు. ఫిలిప్ అన్నాడు, మరి మొత్తం నువ్వు ఇంకా ఫుల్ ఓకేనా అన్నాడు. ఇదిగో నీళ్ళు ఉన్నాయి, నాకేంటి లేట్ అన్నాడు. అన్నాడు కానీ నేను మా ఊరు వెళ్తాను, మా దేశం వెళ్తాను, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆలోచిస్తాను ఏమన్నా చెప్పాడా? చెప్పలేదు. వెంటనే కన్విక్షన్ ఏమొచ్చేసింది ఆయన హృదయంలో? పరిశుద్ధాత్మ కార్యం జరిగిపోయింది. ఇంకొన్ని బాప్తీసాలు ఏంటంటే భయపడి తీసేసుకుంటారు. ఏంటి భయం? అయ్య బాబు నరకానికి వెళ్ళిపోతానేమో, ఇది తప్పుడు భయం. ఇదేం భయం ఇది? ఎవరికో భయపడి లేకపోతే ఏదో చేస్తారు నీ బాప్తీసం తీసుకోవద్దు. కొంతమందికి కొన్ని చర్చిలో చిన్నపిల్లలకు బాప్తీసం ఇచ్చేస్తారు. పుట్టగానే ఏం చేస్తారు? పుట్టగానే ముంచులేపేస్తారు. ఆడికేం తెలుస్తుంది అదేం బాప్తీసం, వేస్ట్ బాప్తీసం కదా అది. కొంతమంది ఆడపిల్లకని మగపిల్లకని ఏం చేస్తారంటే, వాళ్ళ చర్చిలో ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ బాప్తీసం తీసుకున్నారు అనుకోండి, వీళ్ళు కూడా ఏం చేస్తారు, మా ఫ్రెండ్ తీసేసుకుంటున్నాడు, నేను వెళ్ళి ఏం చేద్దాం, నేను మునిగి లే లేసిపోదాం. ఫ్రెండ్ తీసుకున్నాడు, నువ్వు బాప్తీసం తీసుకుంటావా? ఈ బాప్తీసాలకి ఏమైనా విలువ ఉందా? ఇప్పుడు ఈ బాప్తీసాలు లెక్కను చూసుకుంటే ఎన్ని బాప్తీసాలు నిజమైన బాప్తీసాలు చెప్పండి, చెప్పండి ఎన్ని బాప్తీసాలు నిజమైన బాప్తీసాలు? బ్యాప్టిస్ట్ సంఘానికి సంబంధించిన ఒక ఆయన వచ్చి, ఊరు గుర్తు రావట్లేదండి, ఆయన ఆయన భార్య ఒక కొండ మీదకి వెళ్ళి ఎన్ని రోజులు కానీ ఉపవాసం ఉండి ప్రార్థన చేసి కొండ మీద నుంచి కిందకి దిగి వచ్చి సువార్త ప్రకటించేటప్పటికి వెయ్యి పదకొండు వందల మంది, నూట పదకొండు మంది, వెయ్యి నూట పదకొండు మంది రక్షణ పొంది ఒకే రోజు బాప్తీసం తీసుకున్నారు. ఎంతమంది? వెయ్యి నూట పదకొండు మంది. ఆయన సంఘాన్ని స్థాపించాడు. కొన్ని సంవత్సరాలు అయిపోయింది, తరాలు అయిపోయింది. ఆ తర్వాత ఎప్పుడైతే నాయకుడు పోయాడో అదంతా గందరగోళం కింద ఉంటుంది కదా. ఆ తర్వాత అక్కడికి వాక్యం చెప్పడానికి మరలా ఆ చర్చి ప్రారంభించిన యానివర్సరీ ఉంటుంది కదా, ఆ యానివర్సరీకి వాక్యం చెప్పడానికి ఎవరు వచ్చారంటే భక్త్ సింగ్ గారు వచ్చారు. ఎవరు? భక్త్ సింగ్ గారు వచ్చారు. భక్త్ సింగ్ గారు వచ్చారు కదా. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, అప్పుడు ఎంతమంది బాప్తీసం పొందారు? వెయ్యి నూట పదకొండు మంది బాప్తీసం పొందారు. ఇప్పుడు కనీసం మనకి ఎంతమంది ఇవ్వాలి బాప్తీసం అని చెప్పి ఓ పదకొండు మందిని రెడీ చేశారు. ఎంతమందిని? వెయ్యి నూట పదకొండు మనం ఏడవలేం కానీ కనీసం ఏం చేద్దాం, ఓ పదకొండు మందిని రెడీ చేసి భక్త్ సింగ్ గారి దగ్గర తీసుకొచ్చి వీళ్ళకి ఏం చేయండి, బాప్తీసం ఇచ్చేయండి అన్నాడు. ఆయన కంటి చూపుతో చెప్పేశాడు, ఏమని? వీళ్ళకి ఏం లేదు, మారు మనసు లేదు. మారు మనసు లేని వాళ్ళకి మనం ఏం చేయకూడదు, బాప్తీసం ఇవ్వకూడదు. కాబట్టి ఏదో చర్చి యానివర్సరీ జరుగుతుందనో, లేకపోతే పెళ్ళనో, లేకపోతే పుట్టినరోజు కాబట్టి పుట్టినరోజు రోజున ఏం చేద్దాం, రెండు కలిసి వస్తాయి కాబట్టి బాప్తీసం తీసేసుకుందాం. ఇటువంటి బాప్తీసాలకి ఏంటి ఉపయోగం లేదు. మనం విశ్వాసం ఉంచాలి. అదే రీతిగా మనలో ఏముండాలి? మారు మనసు ఉండాలి. మారు మనసుకు తగిన ఫలం ఉండాలి. అది మనలో ఇతరులు చూడాలి.